Let us turn to Matthew 28th chapter
మత్తయి సువార్త 28వ అధ్యాయం చూద్దాము, 18వ వచనము.
and verse 18. All power is given unto me in heaven and in earth.
పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది.
We have to thank God for this, the words of Jesus.
యేసు చెప్పిన ఈ మాటలన్నింటి కొరకు దేవుని మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి.
We have authority in Jesus
మనకు యేసులో అధికారం ఉన్నది,
because He has authority over everything in heaven and in earth.
ఎందుకంటే యేసుకు పరలోకమందును భూమి మీదను కూడా సర్వాధికారం ఇవ్వబడి ఉన్నది కనుక
It speaks that we are on the winning side.
అది మనము విజయము వైపుకే ఉన్నాము అనే విషయాన్ని మనకు గుర్తు చేస్తూ ఉంది.
What did Jesus say to his disciples?
యేసుక్రీస్తు తన శిష్యులతో ఏమని చెప్పారు?
Luke 10th chapter
లూకా సువార్త 10వ అధ్యాయము 19వ వచనము.
and verse 19.
ఇదిగో పాములను తేళ్లను త్రొక్కుటకు శత్రు బలమంతటి మీదను మీకు అధికారం అనుగ్రహించి ఉన్నాను, ఏదియు మీకెంత మాత్రమును హాని చెయ్యదు.
What a promise it is.
ఎలాంటి వాగ్దానం అది!
Many Christians are suffering because lack of knowledge of the Word of God.
చాలామంది క్రైస్తవులు దేవుని వాక్యపు జ్ఞానము లేని కారణాన్ని బట్టి ఇబ్బందుల గుండా వెళ్తా ఉన్నారు, బాధపడుతున్నారు.
He told the disciples, "Behold, I give unto thee the power to tread upon the serpents and also the scorpions."
ఆయన శిష్యులతో చెప్తా ఉన్నాడు, ఇదిగో పాములను తేళ్లను త్రొక్కుటకు శత్రు బలం అంతటి మీద మీకు అధికారం అనుగ్రహించాను అని.
Yeah, the work of the devil. What is the work of the devil?
మరి సాతాను యొక్క క్రియ ఏంటి?
To destroy
నశింపజేయడమే,
and to steal and to kill.
దొంగిలించడము, నరహత్య చేయడము.
That is the work of the devil.
మరి సాతాను పనంతా కూడా అదే.
So, he is a destroyer.
వాడు నశింపజేయువాడు.
First, you must know the work of the devil.
మొట్టమొదటగా మనం సాతాను క్రియ ఏంటి అనేది గ్రహించాలి.
You must know the power of Jesus.
ఆ తర్వాత మనము యేసు యొక్క శక్తి అధికారమును గ్రహించాలి.
He has authority over everything which is in heaven and also in earth.
ఆయనకు సమస్తం పైన అనగా పరమందును భూమి మీద కూడా అధికారం ఇవ్వబడింది.
Yeah, <laughs> let us turn to Matthew 11th chapter and verse 12.
మత్తయి సువార్త 11వ అధ్యాయము 12వ వచనం చూద్దాము. బాప్తిస్మమిచ్చు యోహాను దినములు మొదలుకొని ఇప్పటి వరకు పరలోక రాజ్యము బలత్కారంగా పట్టబడుచున్నది, బలత్కారులు దానిని ఆక్రమించుకొంచున్నారు.
The church of God and the kingdom of God needs the violent people.
పరలోక రాజ్యము బలత్కారంగా పట్టబడుచున్నది, బలత్కారులు దాన్ని ఆక్రమించుకొంచున్నారు.
Yeah, we have to conquer.
it if you are a violent person.
నీవు బలత్కారంగా ఉండగలిగి బలవంతంగా దాన్ని పట్టుకుంటేనే దాన్ని పట్టుకునేటువంటి విజయము పొందుకోగలుగుతావు.
God doesn't want soft people.
దేవుడు ఎంతో సున్నితంగా ఉండే వారిని కోరుకోవట్లేదు.
He wants warriors, warriors.
ఆయన బలవంతులను, యోధులను కోరుకుంటున్నాడు.
From the time of the John the Baptist, the kingdom of God is conquered by force.
బాప్తిస్మమిచ్చి యోహాను దినములు మొదలుకొని పరలోక రాజ్యం అనేది బలాత్కారంగా పట్టబడుచున్నది.
It is conquered by violence.
అది బలాత్కారం చేత ఆక్రమించబడి ఉన్నది.
Christian's life is a battlefield always.
ఒక క్రైస్తవుని జీవితం అనేది అన్ని వేళలా ఒక యుద్ధ రంగమే.
You must feel you are a warrior.
కాబట్టి మీరు ఒక యోధుడను అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి.
You must behave violently.
మీరు బలాత్కారంగా, బలవంతంగా ఉండాలి.
We have to capture it.
మనము దాన్ని ఆక్రమించుకోవాలి.
We have to conquer it.
మనం దాన్ని పట్టుకోవాలి, ఆక్రమించుకోవాలి.
Think yourself you are a victor.
నీవు విజయవంతుడవే.
Yeah, you are on the winning side.
నీవు జయం పొందే వైపే ఉన్నావు.
Because Jesus is on your side.
ఎందుకంటే యేసుక్రీస్తు నీ పక్షంనున్నాడు కనుక.
You have accepted Him as not only as your Savior, but your Father and your friend, and all authority is given unto Him.
ఆయనను నీ రక్షకుడిగా మాత్రమే కాదు కానీ నీ తండ్రిగా, స్నేహితునిగా అంగీకరించావు. దానికి పైగా మరి ఆయనకు సర్వాధికారము ఇవ్వబడి ఉన్నది.
God wants you to be consecrated for His work.
దేవుడు నిన్ను తన పని కొరకు పవిత్రపరచుకోవాలనుకుంటున్నాడు.
He wants to sanctify you.
ఆయన నిన్ను పవిత్రపరచాలి అని కోరుతున్నాడు.
And He wants to heal all of us.
ఆయన మనలందరినీ ఆ రీతి కోరుతున్నాడు.
He wants to heal our minds.
ఆయన మన మనసులను బాగు చేయాలనుకుంటున్నాడు, మన హృదయాలను బాగు చేయాలని,
He wants to heal our hearts. He wants to heal our lives also.
మన జీవితాలను కూడా బాగు చేయాలనుకుంటున్నాడు.
He wants to deliver us from all evil power.
సాతాను యొక్క చీకటి బలమంతటి నుంచి విడుదల చేయాలి అని కోరుతున్నాడు.
That's why John the Baptist said, the one coming after me, he is greater than I.
అందు నిమిత్తమే బాప్తిస్మం ఇచ్చి యోహాను నా వెనుక వచ్చేవాడు నాకంటే గొప్పవాడు అని చెప్పాడు.
I am baptizing you in water,
నేను మీకు నీళ్ళలో బాప్తిస్మం ఇస్తున్నాను,
but he will baptize you with Holy Spirit and with fire.
కానీ ఆయన వచ్చి మిమ్మల్ని పరిశుద్ధాత్మలోను అగ్నిలోను బాప్తిస్మం ఇస్తాడు.
Unless you are baptized with fire
నీవు అగ్నితో బాప్తిస్మం నొందితే తప్ప,
and with power and the Holy Spirit,
అధికారముతో పరిశుద్ధాత్మ శక్తితో నీవు బాప్తిస్మం నొందితేనే గాని
you cannot be a conqueror.
నీవు ఒక జయశీలిగా ఉండలేవు, ఆక్రమించుకున్న వ్యక్తిగా లేవు.
Why you have a defeated life?
ఎందుకు నీవు ఓటమి పాలైనటువంటి జీవితాన్ని కలిగి ఉన్నావు?
Because you have not come under the baptism of the Holy Spirit.
ఎందుకంటే నీవు ఇంకా పరిశుద్ధాత్మ శక్తి ఇచ్చేటువంటి ఆ పరిశుద్ధాత్మ బాప్తిస్మం క్రిందకు రాలేదు కనుక.
You cannot conquer. You are a weak person. You think you are not on the winning side. You are a defeated person only.
అలాంటప్పుడు నీవు కేవలము ఒక ఓటమి పాలైన వ్యక్తిగా, ఓటమి పక్షంగా ఉన్న వ్యక్తిగా మాత్రమే ఉంటావు.
What is defeating you?
ఏది నిన్ను ఓటమి పాలు చేస్తా ఉంది?
What is weakening you?
ఏది నిన్ను బలహీనపరుస్తుంది?
You need the fire of the Holy Spirit.
నీకు పరిశుద్ధాత్మ అగ్ని కావాలి.
You don't want to be baptized with the Holy Spirit.
కానీ నీవు పరిశుద్ధాత్మ చేత బాప్తిస్మం నొందాలి అని అనుకోవడం లేదు.
And what is weakening you, you must know.
ఏది నిన్ను బలహీనపరుస్తుందో అది నువ్వు గ్రహించాలి.
In what way you are defeated always.
అన్ని వేళలా దేని చేత నీవు ఓటమి పాలవుతున్నావు?
What power is defeating you always?
ఏ శక్తి నిన్ను అన్ని వేళలా ఓడింపజేస్తుంది?
Why you are not conquering?
ఎందుకు నీవు జయం పొందలేకపోతున్నావు?
Why you are not on the winning side?
ఎందుకు నీవు జయము పక్షంగా ఉన్న వ్యక్తిగా లేవు?
Yeah, the Word of God says in 1 John, 2nd chapter
మొదటి యోహాను 2వ అధ్యాయంలో వాక్యం ఏమని సెలవిస్తుంది?
and verse 15,
15వ వచనము.
He wants you to overcome by the Holy Spirit.
ఆయన పరిశుద్ధాత్మ సహాయంతో మీరు జయము నొందే వారిగా ఉండాలి అని దేవుడు కోరుతున్నాడు. 15వ వచనము, ఈ లోకమునైనను లోకంలో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి. ఎవడైనను లోకము ప్రేమించిన యెడల తండ్రి ప్రేమ వానిలో నుండదు. లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపుడంబమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవి.
You have the love of the world.
మరి మీకు లోకపు ప్రేమ ఉన్నది.
You are not able to be delivered from the love of the world.
ఆ లోక ప్రేమ నుంచి విడుదల పొందలేని వారు ఉంటున్నారు.
There is pride of life in the world.
జీవపు డంబము అనేది మీలో ఉంది, అది లోకమే.
That is the world. You are a proud girl, you are a proud boy.
నీవు ఒక గర్విష్ఠురాలిగా గర్విష్ఠుడవుగా ఉంటా ఉన్నారు.
You want always the world. The world gives.
అన్ని వేళలా లోకాన్ని కోరుతా ఉన్నారు.
That's why you are a proud person.
అందు నిమిత్తమే గర్విష్ఠులుగా మీరున్నారు.
You have the spirit of the world.
నీకు లోక సంబంధమైన ఆత్మ పనిచేస్తూ ఉంది.
I must come up in this world.
నేను ఈ లోకంలో గొప్పగా అవ్వాలి,
You don't have the thought that I must win over the devil.
అంతేగాని నేను ఖచ్చితంగా సాతాన్ని ఓడించాలి అనే తలంపు మాత్రం లేదు.
The lust, lust of the eyes and lust of the flesh and pride of life.
నేత్రాశ, శరీరాశ, జీవపు డమ్మమే.
All this lust is in you.
ఈ ఆశలన్నీ నీలో ఉన్నాయి.
Because of that lust, you are not able to defeat the devil.
అట్టి ఆశలను బట్టే నీవు సాతాను పైన జయం చూడలేకపోతున్నావు.
Instead of being a conqueror,
జయశీలిగా ఉండడానికి బదులుగా నీవు బలహీనమైన వ్యక్తిగా మారుతున్నావు.
you have become a weak person. The devil stole your joy.
సాతాను నీ సంతోషమును దొంగిలించాడు.
When you are defeated by the devil,
నీవు సాతాను ద్వారా ఓడింపబడ్డప్పుడు నీ సంతోషాన్ని నువ్వు కోల్పోతున్నావు, నీ యొక్క సమాధానమును, ఉత్సాహాన్ని కోల్పోతున్నావు.
you are losing joy. You are losing happiness. You are unnecessarily you are losing the power of God, which God gave you freely.
దేవుడు నీకు ఉచితంగా ఇచ్చినటువంటి ఆయన శక్తిని అనవసరంగా కోల్పోతున్నావు.
When you accepted Jesus Christ,
నీవు యేసును అంగీకరించినప్పుడు
you are accepting the power of Jesus also.
దేవుని శక్తిని కూడా నువ్వు అంగీకరించినట్టే.
So God wants to do a miracle in your life.
మరి దేవుడు నీ జీవితంలో ఒక కార్యము, అద్భుత కార్యం చెయ్యాలి అని అనుకుంటున్నాడు.